2.5 అవర్ పట్టింది హౌస్ మొత్తం క్లీన్ చేసేకి. యాక్చువల్గా ఇంట్లో ఉంటే ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటా అంటే, బట్ ఇప్పుడు టైం కుదరడం లేదు. బాబుతో నేను డ్యూటీకి వెళ్ళడం వల్ల. కిచెన్ చూడండి ఎలా ఉందో మాది. ఇంతకుముందు ఎన్ని గిన్నెలు ఉండే అన్నీ కడిగేసి ముగ్గులు అన్నీ పెట్టేశాను, సూపర్గా రెడీ చేశాను. దేవుడిది మాత్రం క్లీన్ చేయలేదు, ఎందుకంటే రేపు మార్నింగ్ స్నానం చేస్తేనే. దేవుడి ఫోటోలు ఎన్ని ఉన్నాయి చూడండి మా ఇంట్లో, అవన్నీ కడగాలంటే ఇంకో 2 అవర్స్ పట్టిద్ది. రేపు మార్నింగ్ కడుక్కోవచ్చని. గ్యాస్, మా గ్యాస్ దగ్గర అస్సలు బాగోదు ఫ్రెండ్స్. 2 కుక్కర్లు చాలా గలీజ్ చేసి పెట్టినాయి. విజిల్ వస్తుంది, మొత్తం అంతా ఎగిరిద్ది. అవి ఎక్స్చేంజ్ చేయాలి. తక్కువ రేటు కుక్కర్లు మాత్రం తీసుకోకండి. ఈ కుక్కర్ డేంజర్, ఇంకొకటి ఉంది పెద్దది, అవి తీసుకోవడం వల్ల అట్లా ఉంది. ఇదో ఫ్రెండ్స్, ఇట్లయితే రెడీ చేసేసిన దేవుడి దగ్గర. సంక్రాంతి రేపు కదా, ఈరోజైతే ఇలా ఉంది ప్రజెంట్ మా వంటగది. ఇంకా ఆరును కూడా ఆరలేదు, కడిగింది. పిల్లలు మా వారు అంతా పడుకున్నారు. టైం చూడండి 11:10 అవుతుంది. భోగి రోజు నైట్ అనమాట. మా పక్కింటి బాబుకి భోగి పళ్ళు వేయడానికి వెళ్ళొచ్చి ఇల్లంతా క్లీన్ చేసి, ఇల్లు క్లీన్ చేస్తే మైండ్ ఫ్రెష్గా ఉండిద్ది. మార్నింగ్ 6కి వెళ్ళగాలి, లేచి సింపుల్గా ఈరోజు భోగి మా సైడ్ లాగా చేశాను కదా, ఇక్కడ ఏం చేస్తారనేది రేపు బ్లాగ్లో ఉండిద్ది. రేపే చెప్పేస్తాను. ఈ రోజుకి మాత్రం గుడ్ నైట్ ఫ్రెండ్స్. మన వీడియో మాత్రం ఎంతమంది సపోర్ట్ చేస్తే అంత ముందుకు వెళ్తూ ఉంటాము. ఇంకెలాంటి వీడియోస్ కావాలో మాకు మాత్రం ఇన్ఫామ్ చేయండి. హౌస్ మొత్తం క్లీనింగ్ ఫ్రెండ్స్, హౌస్ అంతా క్లీన్ అయింది. బాబు దగ్గుతున్నాడు ఎందుకో, టానిక్ వేసి పనుకుంటాం. బాయ్. మళ్ళీ రేపు morning Sankranti. Already Bhogi video post చేశాను, ఇది రేపు వీడియో పోస్ట్ చేస్తాను. Bye friends. Hi hello friends, అందరికీ గుడ్ మార్నింగ్. నైట్ 12, 12:30 అయింది. రెస్ట్ ఉన్న రెస్ట్ రోజు కూడా మనకి రెస్ట్ ఉండదు. ఇప్పుడైతే చాయ్ పెడుతున్నా. స్టోర్కి వెళ్ళాలా, స్టోర్ బియ్యం తీసుకొచ్చేకి వేరే వాళ్ళకి ఇవ్వాలి, అందుకని కాల్ చేశారు అంకుల్. చాయ్ పెట్టుకున్నా, చాయ్ తాగేసి స్టోర్ నుంచి వచ్చినాక ఇంకా సంక్రాంతి దేవుడి క్లీనింగ్ ఉంది. మొత్తం అంతా క్లీన్ చేసేసి, స్నానం చేసేసి, క్లీన్ చేసేసి, పూజ చేసుకొని, అప్పుడు ఇంట్లో స్పెషల్స్ చేసుకొని తినేసి మా వారు వచ్చాక బయటికి వెళ్తాం. ఇదే మా స్పెషల్. హౌస్ మొత్తం క్లీన్ చేసిన ఎంత ఫ్రెష్గా ఉందో. మా వాడిని చూడండి, హాయ్ చెప్పరా, వాడు చూడు. నేను ఒక పక్క క్లీన్ చేస్తా అంటే వాడు ఏమంటే అవి తిని అక్కడ వేసేసి వస్తాడు. చిన్నో హాయ్.
ఓకే ఫ్రెండ్స్, చాయ్ తాగేసి పోయి వస్తాను. మళ్ళా అప్డేట్ ఏముంది ఇస్తా. స్టోర్కి వెళ్ళి స్టోర్ బియ్యం తీసుకురావాలా. హ్యాపీ సంక్రాంతి వన్ సెకండ్ అందరికీ. ఈ ఇయర్ అందరూ బాగుండాలి, అందరికీ బాగా జరగాలి. పండగ హ్యాపీగా చేసుకోండి. పండగలు వచ్చేదే హ్యాపీనెస్ కోసం అని నేను ఫీల్ అవుతాను. అందుకే ఏదైనా కూడా బాగా చేయాలి అని ఒక ఫీలింగ్. మీరు చాయ్ తాగుతారా, కాఫీ తాగుతారా? నాకైతే చాయ్ ఇష్టము, చాయ్ పెట్టుకుంటా. ఓకే, చాయ్ రెడీ అవుతుంది. తాగేసి పిల్లలకి పాలు కూడా తీసిన, మళ్ళీ చాయ్ అయినా. కొత్త బట్టలు అంటే న్యూ ఇయర్కి తీసుకున్నాము, ఇప్పుడైతే తీసుకోలేదు. ఉండేవే చాలా ఉన్నాయి కొత్తవి, అవే కట్టేది. ప్రతి పండుగ అంటే మన హిందూస్కి అన్ని పండగలే, ప్రతి నెల తీసుకునే కష్టం కదా. నెక్స్ట్ మంత్ మా వాడి బర్త్డే ఉంది, ఆల్రెడీ తీసేసి పెట్టుకున్నాము. ఇంకా మళ్ళీ ఎందుకని కొత్తవి అయితే తీసుకోలేం, బట్ కొత్తవి చాలా ఉన్నాయి. లడ్డు నీ బర్త్డే చేయాలా? వద్దు కదా, వద్దు కదా. నాకే చేయాలా అని చెప్తాడు. చేస్తాను. అక్కకు చేయాలా నీకు చేయాలా? నీకా? ఎందుకు చేయాలరా? మాటలు అయితే నాకు అస్సలు బోరింగే ఉండదు ఫ్రెండ్స్. మా వారు డ్యూటీకి పోయినాక అన్ని మాటలు చెప్తాను నా కొడుకు.
డాడీ డ్యూటీ పోయా. అమ్మా, డాడీ డ్యూటీ పోయా.
డాడీ డ్యూటీ పోయా. అక్క
అక్క కూడా.
అక్క స్కూల్కి పోయిందా? బెడ్రూమ్లో పనుకుందారా? నేను అప్పుడప్పుడు ఇలా గ్యాస్ ఆన్ చేసేసి పై టీ తాగుతూ ఉంటా, మా వారు వచ్చి ఆఫ్ చేస్తూ ఉంటాడు. మీరు ఇలా మర్చిపోతారా చూడండి. నేనైతే బాగా మతి మరపు ఎక్కువ ఉంది నాకు. లైటింగ్ కిచెన్లో బాగుంది, హాల్లో ఒక ట్యూబ్లైట్ వెళ్ళిపోయింది, ఒక లైట్ మాత్రమే ఉంది. కొంచెం బ్లాక్ వస్తుంది, పర్వాలేదు. లడ్డు పాయ్ తాతావా? బాయ్.
బాయ్.
చాయ్.
బాయ్.
ఇద్దరికి ఇస్తాను, పాప లేలేదు, దానికే వాడికి ఇద్దామని. ఏం డాడీ? రెడీ చేస్తాను. బూస్ట్ ఉంది, బూస్టే యాక్చువల్గా పీడియాష్యూర్ వాడతాము పిల్లలకి, అయిపోయింది. బూస్ట్ వేసేసేది. పాలు, ఇదిగో పాలు. ఇది కూడా గట్టిగా అయినట్టుంది.
అక్కకి ఇస్తావా, నువ్వే తాగేస్తావా లడ్డు? నువ్వే తాగేస్తావా? ఎందుకో నైట్ పాపం లైట్గా కోల్డ్ ఫీవర్ వచ్చింది. కోల్డ్ అయితే ఎక్కువ ఉంది, ఫీవర్ అయితే తగ్గిపోయింది. మామూలు క్లైమేట్ అట్లా ఉంది కదా. మా వాడికి ఎర్లీ మార్నింగే హెడ్ బాత్ చేయిస్తే మాత్రం ఖచ్చితంగా కోల్డ్ అయిపోద్ది. నిన్న భోగి కదా, హెడ్ బాత్ చేయించాం కదా. బట్ పండగ చేయాలంటే కొన్ని చేయాలి తప్పదు.
పోను.
ఫోను ఇదే ఛానల్ ఎంది అవుతున్నట్టుంది వీడియో. ఓకే ఫ్రెండ్స్, బాబుకి పాలు ఇచ్చేసి నెక్స్ట్ పూజ, నెక్స్ట్ సంక్రాంతి ఏమేం చేస్తున్నాం, మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటాం అనేది ఈ వీడియోలో మొత్తం ఉంటుంది. మన వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో, ఇప్పటి నుంచి 1K అయింది కనుక కొత్త కొత్త వీడియోస్ చేయాలని మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది, చేస్తూ ఉంటాం. కామెంట్ చేయండి. Okay, bye
bye.
Bye చేసి bye.
Bye.
Okay friends, bye. Friends, view చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వెళ్తున్నా స్టోర్కి, ఎందుకో వ్యూ చూసి తీయాలనిపించే అందుకే తీస్తున్నా, చూస్తూ ఉండండి. వ్యూ ఎద్దుల బండ్లు ఇప్పుడే వెళ్ళాయి. మాది కూడా విలేజే, బట్ బాగుండిద్ది. డ్రైవింగ్లో ఎప్పుడు కూడా ఇల్లు వచ్చింది. స్టోరు వెనకలైనా ఇంకో అంకుల్. ఫ్రెండ్స్ వచ్చేసిన స్టోర్కి. అంతా ఇక్కడే స్టోర్ ఇచ్చేది.
అక్కడే పెట్టేసా ఫ్రెండ్స్. స్టోర్కి అయితే వెళ్ళొచ్చాను, ఫ్రెష్ అప్ అవుదాం. బకెట్లో వాటర్ పెడితే కరెంట్ వచ్చి బ్లాస్ట్ అయింది, అది వేస్ట్. ఇంక హీటర్ ఆపేయాల. స్నానం చేసి యాక్చువల్గా ఇవన్నీ చేయాలి దేవుడికి పెట్టేవి, బట్ స్నానం చేయడానికి ఇప్పుడు పెట్టుకున్న నీళ్ళు ఇంకా అన్నీ పసుపు నీళ్ళు చల్లి పూజ చేసి పెట్టేది. చూడండి మా సైడ్ ఇదే అన్నీ పొంగుతాయి అట్లా పెట్టేసినాడు, మళ్ళీ అంతా గలీజ్ అయిపోద్ది గ్యాస్ అని. చిన్నకాయలు ఇది ఏదో అంటారు కంచిన గడ్డ అని, అది అనపకాయ, తర్వాత పండికాయ, ఈ 4 ఉడకబెట్టి దేవుడికి పెడతారు. తర్వాత నెక్స్ట్ వచ్చి చెరుకు, రైతులది అంటే చెరుకే కదా, చెరుకు పెడతాము. ఇంకా దేవుడికి క్లీన్ చేయాలి, స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయ్యి చేయాలి. ఇంకా పాయసము, అలాగే బజ్జీలు, పక్క వచ్చి ఆకుకూర పప్పు, ఒక పక్క వచ్చి రైస్ పెట్టినాను. ఇప్పుడు పిల్లలకి వాటర్ కాగబెట్టడానికి రండి. మా అవుట్డోర్ చూసి భయపడేరు, భయపడకండి. పొయ్యి పెట్టాలి ఇక్కడ,
Hi hi.
పొయ్యి మీద పెట్టాలి. ఇంక పొయ్యి వెలిగించి పిల్లలకి కాగబెట్టి పొయ్యి మీద పెట్టాలి. ఇక్కడ ఒక పక్క పెట్టిన బాబుకి కొంచెం ఫీవర్ ఉంది, ఇంటి మీద పోసేద్దామని. ఇది ఫ్రెండ్స్ నెక్స్ట్ అప్డేట్ ఏముందో ఇస్తాను, చూస్తూ ఉండండి. సంక్రాంతి ఇంకా రెడీ చేయలేదు, రెడీ చేయాలి, లేట్ అయిపోయింది. స్టోర్కి వెళ్ళొచ్చి మళ్ళీ బయట గడపకి పూలు అటి పెట్టి ముగ్గు అంతా వేసి మళ్ళీ రెడీ చేసుకునేసరికి దేవుడికి క్లీన్ చేయాలి, ఇవన్నీ అయిపోయి మా వారు వస్తే ఏమైనా హెల్ప్ చేస్తారని చూస్తూ ఉన్నాను. ఇప్పుడైతే పొయ్యి పెడదాం మహర్షి, పెడదాంలే. కట్టెలు తెచ్చినావా?
తెచ్చిన.
తీసుకురా. పొయ్యి వెలిగించేది కూడా రాదు ఇంతకుముందు, బట్ అన్నీ నేర్చుకోవాలి కదా.
లడ్డన్నీ కట్లన్నీ
ఇది వచ్చి ఇంకొక అవుట్డోర్. ఇది మా పాత వాషింగ్ మిషన్ పక్కన పెట్టేసినాము, బాగుంది. ఎవరికైనా అమ్మేయాలి, వేస్ట్గా పడింది.
Wow.
Cooker 2 విజిలేనమ్మా వచ్చింది, ఒకటా? ఒకటేనా? గ్యాస్ కూడా ఎప్పుడు అయిపోద్దో తెలియదు, అందుకే ఒక పక్క గ్యాస్ మీద పక్క ఇక్కడ వెలిగించుకుందామని. వర్షి న్యూస్ పేపర్ ఉండాలి వర్షి.
అమ్మ.
అక్కడ డాడీవి ఫైల్ ఉంది కదా, అందులో స్టడీ పేపర్స్ వేస్ట్ ఉన్నాయి, అవి తేపో.
ఏడైనా ఆధార్ కార్డు లాంటిది తెచ్చావు. ఇంకా పండగకల్లా రాలేదు, రెడీ అయితే వస్తుంది. చేస్తూ ఉన్నాం. పండగ అంటేనే ఎంత పని అసలు. నైట్ 4, నైట్ 12 వరకు చేసినా కూడా ఇంక ఇంట్లో ఎంత ఉందో చేసేకి. ఈ డ్యూటీకి వెళ్ళి క్లీనింగ్ చేసే టైం సరిపోవట్లేదు. పండగకి క్లీన్ చేస్తేనే మనకి పండగ ఫీలింగ్ వచ్చింది.
ఫ్రిడ్జ్ పైన.
ఫ్రిడ్జ్ పైన కాదు, నేను తెచ్చుకుంటాలేమ్మా, నువ్వు మళ్ళీ ఏమేమో తెచ్చావు. పిల్లలకి రెడీ చేసేస్తే నాకు ఒక రకమైన హ్యాపీనెస్ అనమాట. ఫస్ట్ స్నానం చేయించేసి, నేను అది నిదానమైనా పర్లే, లేట్ అయినా పర్లేదు. వర్షితల్లి, ఈ బట్టలు ఎవరేసినారు ఈడ? తీసేయాల.
లడ్డు.
లడ్డు అయినా కూడా మొత్తం మడతేసి పెట్టినాను, నాకు అలా ఉంటే ఇరిటేషన్ వస్తుంది. తీసే నాన్న, తీసే. లడ్డుగా బట్టలు వీక్తే కొడతా. పేపర్స్ వేస్టే. ఒకప్పుడు మా ఆయన చదువుకోవడానికని అన్నీ ల్యాప్టాప్లో డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాడు. బట్ ఇప్పుడు ఏ చదువు లేదు, జాబ్ ఒకటే.
లడ్డు పోయి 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 పోయి.
ఇప్పుడైతే పోయి పెట్టేస్తాను. ఇక్కడ వాటర్ ఎందుకు పడుతుంది? ఆహా, బట్టలు వేసాను కదా వాడి. అవి తీసేనా? అవి తీసి ఆ పక్కన పోయి.
ఆయ్.
చూడండి ఫ్రెండ్స్, పొయ్యి కూడా పెట్టడం నేర్చుకున్నాను.
ఆయ్.
నీకు అందుకుంటే తీసి ఈడబెట్టు, నేను వేస్తా. మళ్ళీ ఆరిందే. ఓకే ఫ్రెండ్స్, పొయ్యి పెట్టాక మళ్ళీ ఫోన్ కంటిన్యూ చేద్దాం. ఇలా అయితే పొయ్యి కాగుతూ ఉంది. ఇది ఇగ్నోర్ చేసి దేవుడిది. అది ఎందుకు పడేసినావు? మూత పెడితే డస్ట్ పడకుండా ఉంటుంది, కాగిపోతుంది.
బెస్ట్.
అమ్మో, నాకు పొయ్యి మీద ఇష్టం ఉండేది కాదు ఇంతకుముందు. బట్ పొయ్యి మీద నీళ్ళు పోసుకుంటే బాడీ పెయిన్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి బాగా తగ్గుతాయంట. ఈ డ్యూటీకి వెళ్తున్నప్పటి నుంచి ఎక్కువ బాడీ పెయిన్స్ ఎక్కువ వస్తుంటాయి. అప్పుడప్పుడు నేను కాగబెట్టుకొని పోసుకుంటా, ఇప్పుడు మాత్రం పిల్లలకు కాగబెడుతున్నా. చూడమ్మ అక్కయ్య,
హాయ్,
నువ్వు బయట పెట్టకమంట. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇదంతా బోరింగ్గా ఉంటుంది, మళ్ళీ కలుద్దాం. మాకు ఇక్కడ పొగ వెళ్ళిపోవడానికి ఇలా ఉండేది ఫ్రెండ్స్. కొంచెం ఇక్కడ అంతా బ్లాక్ అయింది, బట్ ఏం పర్లేదు. ఇది చూసారా ఫ్రెండ్స్, ఇది యూట్యూబ్ కోసం స్టాండ్ తీసుకున్నాము. లైట్ పగలేసేసిన కోపం వచ్చి, కొంచెం కోపం ఎక్కువ ఫ్రెండ్స్ నాకు, వచ్చిందంటే కంట్రోల్ చేసుకోలేను. ఇదంతా ఆడ వేసేసిన పగలేసి. ఎందుకుమా
ఏమమ్మా?
లడ్డమ్మా?
లడ్డు హాయ్ హాయ్.
ఇంకా 9 అవుతుంది ప్రజెంట్ అయితే ఇంకేమి. ఆకుకూర పప్పుకి పెట్టాను ఫ్రెండ్స్. ఆ కుక్కర్ అస్సలు బాగాలేవు, ఇప్పుడు కూడా బ్లాస్ట్ అయినట్టు వచ్చింది సౌండ్. ఇంకా ఏమన్నా పిల్లలు కూడా అక్కడే తిరుగుతుంటారు. ఈరోజు అది తీసుకెళ్ళి ఆడి మొహాన్ని వేస్తాను ఖచ్చితంగా. కొత్త ఫ్రెండ్స్, అసలు అవి ఎంత డూప్లికేట్ ఇచ్చినాడు అంటే అంత డూప్లికేట్ ఇచ్చాడు. నాకు కుక్కర్లో అయితేనే త్వరగా వంట అవ్విద్ది అని చెప్పి నేను కుక్కర్లో పెట్టేది. ఆ గ్యాస్ అంతా గలీజ్ చేసుకోవడము అడుకుంది. ఈరోజు తీసుకెళ్ళి పారేసేస్తా. సౌండ్ మీరు కూడా విన్నారు కదా ఎంత సౌండ్ వచ్చింది. ఏమంటే లక్కీగా పిల్లలు అక్కడ లేరు, ఇంకా పేలుతున్న సౌండ్ వస్తుంది, అది ఇంకా వణుకొస్తుంది చెయ్యి.
నా కాళ్ళ మీద
ఈయన చూడండి నా ఐడి కార్డు పోగొట్టాడు, మళ్ళీ దొరికింది, మళ్ళీ వేసుకొని తిరుగుతున్నాడు.
అంటే
కోల్డ్ ఎక్కువైంది ఫ్రెండ్స్ మా కొడుక్కి. ఓకే ఫ్రెండ్స్, పొగ వస్తుంది. పిల్లల కొత్త బట్టలు, మా వాడిది జీన్ ప్యాంటు షర్టు, ఇది పాపది చున్నీ వచ్చి ఇట్లా ఫ్రాక్ లాగా వచ్చి బెల్ట్ కూడా వచ్చింది, బాగుంది. యాక్చువల్గా ఇది న్యూ ఇయర్కి తీసుకున్నా, ఇప్పుడు వేస్తున్నాను. పదవర్షి స్నానం చేయాలా రెడీ. ఇదో ఈ రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నాను పాపకి, రెండు జడలే బాగున్నాయి. అక్కడ కాదని ఏది మ్యాచింగ్ బ్యాంగిల్స్ మేడం రెడీ చేయాలా. చూడండి మా వాడు ఎక్కడికి వెళ్తావు లడ్డు?
ఓకే.
అక్కడిని కూడా తీసుకెళ్తావా? హ్యాపీ సంక్రాంతి చెప్పండి. ఇద్దరిని ఇలా అయితే రెడీ చేశాను, ఎట్లున్నారో కమెంట్ చేయండి.
హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అవ్వాలా. పైకి చూడండి లడ్డు, ఎక్కడ నాన్న వెళ్ళేది? కీస్ కూడా తెచ్చినావా? ఏమి ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేసి వెళ్ళిపోవాలా? ఓయ్ నిజంగా స్టార్ట్ చేస్తావు? రే ఇటు చూడు, నీదేలే స్కూటీ, నాది కాదులే, వెళ్దూలే. ఇదో ఇద్దరిది అవుట్ఫిట్స్ కొత్తవే, రెడీ అయిపోయినారు. ఈరోజు మూవీకి వెళ్తాం పూజ అయిపోయినాక. బాయ్ చేయండి. వర్ష ఆడి చేతిలో కీస్ ఉన్నాయి, అవి తీసుకున్నానా. వాడు కొంచెం డల్గా కనిపిస్తాడు, ఎందుకంటే వాడికి కోల్డ్ అయింది. చూపియు కొంచెం తెల్లగా అనిపిస్తుంది. ఇప్పుడైతే అన్నీ రెడీ అయిపోయినాయి. ఇక్కడ పాయసం అవుతూ ఉంది. మా వారికి చిక్కగా కావాలంటే చిక్కగా చేస్తున్నాను. పాప రెడీగా ఉంది.
హాయ్.
అందరికి ఆకలేస్తుంది, లేట్ అయిపోయింది. ఇప్పుడు పూజకి అంతా రెడీ చేయాల. బజ్జీలు వేయడానికి అన్నీ కట్ చేసి పెట్టారు పాపం మా వారే. చిత్రాన్నము, ఆకుకూర పప్పు, ఇవి పాయసము అక్కడ రెడీ అవుతుంది. మిగతా అన్నీ పూజకి రెడీ చేసేసి పూజ చేసి లంచ్లో కలుద్దాం. Bye friends.
అమ్మ, నేను పెట్టించేస్తా.
అవుతుంది. ఏంది?
పాయసం అంతా పెట్టించేస్తా.
పెట్టించేయాల. ఇవి వడలు అయిపోతున్నాయి.
పెట్టించేస్తా.
నువ్వు పెట్టేవు అక్కడ. Good girl. Water కూడా తీసుకెళ్ళి పెట్టేసాను అన్న, తినేద్దాం. చాలా ఆకలితో ఉంది.
వాటర్ నువ్వెంత బ్యాగ్ వాటర్.
కొంచెం హాయ్ చెప్పు.
Hi hi.
ఎవరు నాన్న? ఎవరు నాన్న నువ్వు? ఎవరు? హాయ్ లడ్డు. అవును చేయదు. దూరం దూరం నిలబెట్టు.
అమ్మా.
ఇస్తా, హారతి ఇస్తాను. ఫస్ట్ పూజ అయిపోయి హారతి ఇస్తా.
అమ్మా, ఆఫ్ చేస్తున్నా.
ఒక్క నిమిషం ఉండు, హారతి.
ఇవన్నీ ఎందుకు మళ్ళీ చూపించేది? డాడీ రాలేదా?
ఊహు.
లడ్డు నేనా? అలాగే ఉండు వర్షిణి. మంజు వస్తున్నావా?
డాడీ స్నానం చేస్తున్నాడు.
రెడీ అయిపోయిన అంతే కదా. అక్షింతలు అక్కడే ఉన్నాయా?
అమ్మ, నా చెవులు నొప్పిస్తున్నాయి.
అది రికార్డ్ అవుతుందా? ఆ? ఈయన వచ్చి హారతి తీసుకుని దేవుడికి అక్షింతలే.
వేయనని. ఇదిగో ఫ్రెండ్స్, దేవుళ్ళని అన్నీ కడిగాను. ఎంత కళగా ఉంది చూడండి మా దేవుడి గది. ఇక్కడ నేను వేసిన ముగ్గు, ఇవి నేను చేసిన వంటలు, పాయసం, ఇంకా పప్పు అన్నం, ఇవన్నీ పెడతాము. అన్నీ పెట్టా. చిత్రాన్నం. ఏది వర్ష తల్లి? ఆకలిగా ఉంది, ఇంకెవ్వరం ఏం తినలేదు. ఫ్రెష్ అప్ అయిపోతున్నాము, తినేసి మళ్ళీ కలుద్దాం. లడ్డు ఏం నువ్వు చేస్తుంది? మా ఇంట్లో అయితే ఎప్పుడు ఇదే పండక్కి సింపుల్గా, వేరే ఏమీ చేసే టైం ఉండదు. వాళ్ళకి ఎంత రెడీ చేసి పెట్టుకున్నాను, అవి వేయాలి. చాలా టైం అయిపోయింది. నా మొహం చూడండి ఎలా పిక్కిందో.
పాయసం పెట్టి.
పెట్టేస్తాం. అన్నీ ఒకేసారి తినేద్దాం. అది దేవుడికి, మనం ముట్టకూడదు. బొబ్బట్లు బొబ్బట్లు యాడ చేయలేదమ్మా, ఐదు రకాలు అవే చేసిన. ఇవన్నీ అరేంజ్ చేసే మనకి అక్కడ నేను బిరిబిరి వేసుకొని వచ్చేస్తా. సరేనా ఫ్రెండ్స్? పండగ భోజనం ఇదే, తినేస్తున్నాము. ఐదు రకాలు చేసాము, అవే తింటున్నాము. ఎలా ఉంది వర్షి?
బాగుంది.
అంటే ఎలా ఉందిరా? ఆయన మాత్రం ఆకులో కాకుండా సపరేట్గా తింటాను. ఎలా ఉంది? నువ్వే సూపర్ అని చెప్పేది, నువ్వే సూపర్ నాన్న. ఓకే, అందరికీ విష్ you happy Sankranti. మేమైతే సింపుల్గా ఇలా చేసుకున్నాం. మంజు, తర్వాత ఎక్కడికి వెళ్ళేది? సినిమాకి వెళ్తాం ఫ్రెండ్స్. రెడీ అయిపోయినాయి, దేవుడికి కూడా పెట్టేసిన. ఇప్పుడు వెయ్యి ఎంత ఆకలితో వెయిట్ చేస్తున్నారు. అందరం తినేదే. నా కొడుకే సగం వడ్డిచ్చాడు, కొడుకు కూతురు ఇద్దరు. ఫ్రెండ్స్, ఫుడ్ అయితే తినేసినాము. ఇంకా అంతా క్లీన్ చేసుకుని కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నా. రెస్ట్ అయిపోయిన తర్వాత మూవీకి వెళ్ళాలి, మ్యాట్నీకి వెళ్ళాలనుకుంటున్నాం. ఇంకా పాప రెస్ట్ తీసుకుంటుంది, వాడు ఇప్పుడే వెళ్దామని ఏడుస్తున్నాడు నా కొడుకు. బట్ వెళ్తాము, టైం ఉంది ఇంకా. ఇది మా అక్క తీసింది, ఒక 4 ఇయర్స్ అయి ఉంటుంది ఈ సారీ. బ్లౌజ్ మ్యాచ్ చేసి వేసుకున్నాను. పండక్కి ఏదైనా కానీ మనం వేసుకోవాలంతే, అదే బాగుంది. Okay, bye friends. Movie చూసొచ్చాం, చాలా బాగుంది. అట్లే షాపింగ్కి వచ్చాం. మూవీ చూసొచ్చాం, చాలా బాగుంది. అట్లే షాపింగ్కి వచ్చాం.